కవితలు రాసుకుంటున్న కళ్యాణ్ దగ్గరికి అప్పు వచ్చి నాకు పుల్లగా తినాలనిపిస్తుంది కూచి అని చెప్తూ ఉంటుంది. దాంతో కళ్యాణ్ కిచెన్లోకి వెళ్తే చింతపండు కిలోలు కిలోలు ఉంటుంది, వెళ్ళి తిను అని అంటూనే నువ్వు ప్రెగ్నెంటా అని ఎగ్జైటెడ్గా అడుగుతాడు. దాంతో అప్పు అవును అనేసరికి అప్పుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు కళ్యాణ్. ఇక హాల్లోకి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ శుభవార్తని చెప్పేసరికి వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రాత్రి బయట ఒంటరిగా కూర్చున్న కావ్య దగ్గరికి అప్పు మామిడికాయ ముక్కల్ని తీసుకుని వస్తుంది. వచ్చి ఇలా అంటూ ఉంటుంది, కడుపుతో ఉన్న వాళ్ళకి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా అక్క, అందుకే నీకు కూడా కొన్ని ఇద్దామని తీసుకువచ్చాను, ఇదిగో తీసుకో అని కావ్యకి ఇస్తుంది అప్పు. దాంతో కావ్య ఒక ముక్క తీసుకుని తింటూ ఉంటే అంతలో రుద్రాణి వచ్చి అదంతా చూస్తుంది. ఇక రుద్రాణిని చూసి అప్పు కావ్య ఇద్దరూ కూడా షాక్ అవుతారు. కడుపుతో ఉన్నది నువ్వైతే కావ్యని తినమని బ్రతిమలాడుతున్నావేంటి, కొంపతీసి కావ్య కూడా ప్రెగ్నెంటా ఏంటి అని రుద్రాణి అడిగేసరికి కావ్య అప్పు ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you so much for watching.